హాయ్ హలో అందరికీ హ్యాపీ వినాయక చవితి. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగా చేసుకున్నాను. మా ఇంటి వినాయకుడిని నిమజ్జనం చేసే టైం వచ్చేసింది. ఈవినింగ్ తీసుకెళ్దాం అనేసి అయితే ప్రిపేర్ అయ్యాము. బట్ యాక్చువల్గా మా కారు పైన పెట్టుకొని వెళ్దాం అనుకున్నాము. బట్ రెయిన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడనే పెద్ద వినాయకుని దగ్గర పెట్టేద్దామని అయితే తీసుకెళ్తున్నాము. ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టిన ఫ్రూట్స్, ఆకులు అవన్నీ కవర్లో పెట్టేసుకొని, పువ్వులు అవన్నీ అయితే మేము తీసుకెళ్తున్నాము. నిమజ్జనం చేస్తుంటే ఎందుకు ఏడుస్తారు అని అనుకునేదాన్ని. బట్ ఈ 2 ఇయర్స్ నుంచి నాకు తెలుస్తుంది. మార్నింగ్ లేచి ఇల్లు క్లీన్ చేసుకొని, ప్రసాదాలు చేసి, పూజ చేసుకొని, ఏ పని చేసినా అటు వెళ్తూ ఇటు వెళ్తూ వినాయకుడిని చూసుకుంటూ ఉండి, 3 డేస్ కానివ్వండి, 5 డేస్ కానివ్వండి, డైలీ పూజ చేస్తూ వినాయకుడికి చాలా కనెక్ట్ అయిపోతాం కదా. నేను కూడా అంతే, నాకైతే చాలా ఏడుపు వచ్చేసింది. ఫైనల్లీ వర్షంలో వెళ్ళిపోతున్నాడు వినాయకుడు. వినాయకుడి మండపం కూడా తీయకుండా వన్ డే అలానే ఉంచుకున్నాను. అంత లోన్లీగా ఫీల్ అయ్యాను.